మీరు
చూడు,
కూలి పడుతుందా రోజు?
ఏమో కుండకు ఇన్నాడు యాభై వంద మిగిలినాయి. ఇప్పుడే ఆడు ఆడు ఇద్దరు ముగ్గురు అయ్యిర్రు.
Hi friends, hello, welcome to my channel Tanvi A to Z YouTube channel. Friends చూడండి, ఈ రోజు అయితే కొద్దిగా బయటకు అయితే రావడం జరిగింది. సో ఇక్కడ చల్లటి కుండలు అయితే అమ్మడం జరుగుతుంది.
ఎంత కుండ అనేది అయితే ఆ పెద్ద మనిషిని అయితే అడిగి తెలుసుకుందాం. సో ఎట్లా ఉంటుంది అనేది వీడియోలో అయితే చూపిస్తాను చూడండి.
ఈ మట్టి కుండలో నీళ్ళు తాగితే చాలా మంచిది ఆరోగ్యానికి. అదేవిధంగా మన పెద్దలు అయితే ఈ కుండలోనే మట్టి కుండలోనే వండుకొని తినేవాళ్ళు, చాలా బాగుంటుంది అని చెప్తారు ఇప్పటికీ.
ఎంత పెద్ద మనిషి ఒకటి కుండ?
మూడు యాభైయా? ఇప్పుడు అయితే మూడు వందలు, నలభై యాభై ఎక్కువ.
నల్ల పెడితే యాభై ఎక్కువనా?
చాలా బాగున్నాయండి కుండలు అనేది. మూడు వందల యాభై రూపాయలు ఇస్తే మనకు స్టాండ్ కూడా ఇస్తున్నాడు, నల్లతోటి ఇస్తున్నాడు. జగ్గులు చూడండి, మనకు మగ్గు మాదిరిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. పిల్లలకి మనకు బుడ్డ గురుగులు అంటారు కదా, మనం ఇంత ముందుకైతే చిన్నపిల్లలకి బుడ్డ గురులతోటి తాపేది. సో మనం కూడా చిన్నప్పుడు అదే బుడ్డ గురులతోటి అయితే తాగాము. చాలా బాగుంటాయి వాటర్ అనేది. కుండలో తాగినట్లయితే మనకు ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది.
మరి బండి మీద ఆరు వందలు వచ్చినాయి.
మీరే తయారు చేయరు?
లేదా బేరమే మాది, మహబూబ్ నగర్ అవతల తెస్తా నేను.
ఆహా, మొన్న తీసుకుంటుందా? నల్ల మంచిగా ఉందా?
మీరు కొంచెం లూజ్ ఉంటే ఒక కాక నేను తిప్ప
మీరు మీరే మీరే చేస్తారా?
చూడు.
ఎక్కడికి వెళ్ళాను?
లేదా బేరం మారు బేరమే కానీ ఇంకో ఇది నా చేయలేదు చూడు.
ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తారు? ఆహా, ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తారు?
ఈ మహబూబ్నగర్
మహబూబ్ నగర్కి వెళ్ళి తీసుకొస్తారా? కూలి పడుతుందా రోజు?
ఏమో కుండకు ఇన్నాడు యాభై వంద మిగిలినాయి. ఇప్పుడే ఆడు ఆడు ఇద్దరు ముగ్గురు అయ్యిర్రు.
మీది ఎక్కడ? ఇక్కడనేనా?
మా ఇక్కడనే ఎవరుకోండినా.
దేవరకొండే.
కుండలు అయితే చాలా బాగున్నాయి. పెద్ద మనిషికి చేతి లేదు, అయినా తన ఆత్మస్థైర్యాన్ని అయితే కోల్పోలేదు. చూడండి, ఆత్మధైర్యం ఉంటే ఏ పనైనా చేయొచ్చు అని తను నిరూపిస్తున్నాడు. పూజలు చూడండి ఎంత చాలా బాగున్నాయి. చిన్నపిల్లలకి బుడ్డగురులు కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ గల్లగురులు కూడా అమ్ముతున్నారు. అసలు ఏ కాలంలోనైనా మట్టి కుండలో నీళ్ళు తాగి చూడండి, ఆరోగ్యం అనేది బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.